మా వీడియోలు చూస్తూ మమ్మల్ని సపోర్ట్ చేస్తూ మమ్మల్ని ముందు నడిపిస్తున్న మీ అందరికి కూడా నా వందనాలండి. ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మా ఛానల్ను చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండి. మీరు లైక్ చేయటం వల్ల అనేక మందికి ఈ వీడియో వెళ్తూ ఉంటుంది. ఈ వీటిలో వ్యర్థమైనవి ఏమీ లేవండి, దేవుని మాటలు మాత్రమే, దేవుని పాటలు, దేవుని వాక్యం ఉంటుందండి. అందరికీ ఉపయోగపడేదే దేవుని మాటలు అంటే. దేవునికి స్తోత్రం. దేవుని స్తుతించుట, దేవుని స్తుతించుట అంటే మనం ప్రార్థన చేసేటప్పుడు ఒట్టిగా మనం ఇంట్లోకి వెళ్ళి ప్రార్థన చేయడం అనేదే కాదండి, అలానే స్తుతించడం అని కాదు. మన పని బాటల్లో కూడా మనం పని చేసుకుంటూ దేవుని స్తుతించాలి. ఎందుకంటే మనం దేవుని స్తుతించినప్పుడు ఆయన ఎంతగానో మహిమ పడుతూ ఉంటాడండి. ఆయన మహోన్నతుడు, మన స్తుతులకు అర్హుడు, మన మహిమకి యోగ్యుడై ఉన్నాడు కనుక ఆయన్ని ఎల్లప్పుడూ మనము స్తుతిస్తూ ఉండాలండి. ఆయన ఆయనని స్తుతించుటకే మనల్ని ఈ భూమి మీద మనని ఆయన స్వరూపము చొప్పున కలుగజేసుకొని ఉన్నారు దేవుడు. దేవుని కొరకు మనం ఒక స్తుతి పాట పాడుకొని దేవుణ్ణి స్తుతించుకుందాము. స్తుతి పాడుటకే బ్రతికించిన జీవనదాతవు నీవేనయ్యా, స్తుతి పాడుటకే బ్రతికించిన జీవనదాతవు నీవేనయ్యా. ఇన్నాళ్ళుగా నన్ను పోషించిన తల్లి వలె నన్ను ఓదార్చిన, ఇన్నాళ్ళుగా నన్ను పోషించిన తల్లి వలె నన్ను ఓదార్చిన, నీ ప్రేమ నాపై ఎన్నడూ మారదు యేసయ్యా, నీ ప్రేమ నాపై ఎన్నడూ మారదు. జీవిత కాలమంతా ఆధారం నీవేనయా, నా జీవిత కాలమంతా ఆరాధించి గణపరుతును. జీవిత కాలమంతా ఆధారం నీవేనయా, నా జీవిత కాలమంతా ఆరాధించి గణపరుతును. స్తుతి పాడుటకే బ్రతికించిన. దేవదూతల కంటే కూడా మనల్ని బహుశ్రేష్ఠులుగా ఎంచి ఉన్నారండి దేవుడు. అందుకని మనం ఎప్పుడు ఆయన్ని స్తుతిస్తూ ఉండాలి. ప్రార్థన చేయాలి అని మనం ప్రత్యేకముగా ఇంట్లో కూర్చొని మోకాళ్ళేసి ప్రార్థన చేసేది కాక, వేరేగా మళ్ళీ రోజు మనం ఇంట్లో చేసుకునే పనులు పనులు చేసుకుంటూ కూడా ఆయన్ని నోటితోనూ హృదయంలోనూ మనం స్తుతించుకోవచ్చండి. దేవానికి స్తోత్రాలయ్యా, ఈ రోజున నాకు ఆరోగ్యం ఇచ్చినందుకు మీకు వందనాలు స్తోత్రాలయ్యా అని మనం ప్రతి విషయంలోనూ ప్రార్థన చేస్తూ స్తుతిస్తూ మనం పనులు చేసుకోవాలండి. నా మటుకైతే ఒక్కరోజు కూడా దేవుని స్తుతించకుండా నేను అస్సలు ఉండలేను, జీవించలేను. నా మటుకైతే దేవుణ్ణి ఎప్పుడూ నేను తలుచుకుంటూనే ఉంటానండి, ఎప్పుడు దేవుని స్తుతిస్తూనే ఉంటాను. దేవుని స్తుతించకుండా నేను అస్సలు ఉండలేమనండి. ఏ యోగ్యత లేని నాకు దేవుడు ఇంత గొప్ప ధన్యతను, ఇంత గొప్ప రక్షణను నాకు ఇచ్చినందుకు నా జీవితాంతము నా కడ వరకు కూడా ఆయన నేను అస్సలు విడిచిపెట్టకుండా దీవారాత్రములు ఆయనని స్తుతిస్తూనే ఉంటానండి. అదే నాకు మంచిది, అదే నాకు శ్రేష్టమైనది.